మీ అందరికీ మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యం నుంచి శ్రేష్టమైన మాటను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పాను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతరుల మనుషుల వలెనైనను ఈ సుంకర వలెనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో పది వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అయితే సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికాను. అతనికంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడునని అని చెప్పెను. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ దినాల్లోనే కాదు కానీ ఆ దినాల్లో కూడా చాలామంది మేమే నీతిమంతులు, ఇతరుల పాపులు అని వారికి వారిగా నీతిమంతులుగా తీర్పు తెచ్చుకొని ఇతరులను తృణీకరించేవారు ఆ దినాల్లో కూడా ఉన్నారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకాయులు వీళ్ళందరూ కూడా ఇతరులను అనగా సుంకరులను, పాపులను తృణీకరిస్తూ మేమే నీతిమంతులుగా ఉంటున్నామని చెప్పుకొనుచు వారికి వారు హెచ్చించుకుంటున్నారు. దాన్ని ప్రభువు ఖండిస్తున్నారు. ప్రార్థన చేయడానికి ఇద్దరు దేవాలయంకి వెళ్ళారంట. ఒకడు పరిసయ్యుడు, ఇతడు నేనే నీతిమంతుడిని, గొప్పవాడిని అనుకుంటున్నాడు. అయితే మరొక ఆయన సుంకరి దూరంగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకని ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొంచు, దేవా, పాపిని నన్ను కరుణించమని పలికాడు. ఇరువురు ప్రార్థనలో చాలా వ్యత్యాసం ఉంది. పైవాడు చేసిన ప్రార్థనలో చాలా విషయాలు ఉన్నాయి. నిలబడి చోర్లను, అన్యాయస్తులు, వ్యభిచారులని ఇతరుల మనుషుల వల్లే లేనంట. అంటే అతడు వ్యభిచారంలో లేడు, అన్యాయం చేయట్లేదు, చోరుడు కాదు, సుంకర వల్లే లేడంట. పైగా వారానికి రెండు మార్లు ఉపవాసం చేయొచ్చు, మరి దశంభాగం కూడా వ్యక్తిస్తున్నట్లుగా ఇక్కడ లేఖనాల్లో చూస్తున్నాం. అయితే ప్రభువు అతనికంటే ఇతను నీతిమంతుడంట. ఎవరో సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుకుని ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొంచు, దేవా, పాపిని నన్ను కరుణించమని పలికాను.
అతనికంటే ఇతను నీతిమంతుడిగా తీర్చబడి ఇంటికి వెళ్ళని ప్రభు చెప్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, హల్లెలూయా. అంటే ప్రభు దృష్టిలో నీతిమంతులు వేరు, ఈ లోకంలో తమను తామే నీతిమంతులు అని చెప్పుకున్నవారు వేరు. ఉదాహరణకి ఈ లోకంలో కొంతమంది చూడండి, కొన్ని రకాలైన డినామినేషన్ వారు ఆ డినామినేషన్ వారికి వందనాలు చెప్తారు. ఇక ఆ డినామినేషనే పరలోకం వెళ్తుంది. అలాగే పిలుపుల్లో కూడా వ్యత్యాసం. కొంతమంది మర్నాథ్ అంటేనే మరి పలుకుతారు, కొంతమంది కొంతమంది ప్రేజ్లాడ్ అంటే పలుకుతారు, కొంతమంది మరి వస్త్రాలు కూడా తెల్లని వస్త్రాలు అంటేనే ప్రేజ్లాడ్ చెప్తారు. మళ్ళీ దాంట్లో కూడా వ్యత్యాసం, తెల్లని వస్త్రాలు కూడా పంచి కట్టుకుంటేనే కొంతమంది వందనాలు చెప్తారు. మరి కొంతమందికి ఏంటంటే మీసాలు తీసేయాలి, క్రాప్ చిన్న క్రాప్ వేసుకోవాలి. ఇలా వాళ్ళు అలాంటి వాళ్ళు కనిపెడితేనే పరిశుద్ధులుగా నీతిమంతులుగా యాక్సెప్ట్ చేసి వందనాలు చెప్తుంటారు. మరి కొంతమంది అయితే భుజాన సంచి, క్లాత్తో చేసిన సంచి కనపడితేనే వందనాలు చెప్తుంటారు. ఇలా ఎవరికి వారే నీతిమంతులు అయిపోయి ప్రభు చూపిన ప్రేమకు వ్యతిరేకంగా ఈ లోకంలో నడుస్తున్నారు. కానీ ప్రభు చాలాసార్లు చెప్పారు, చాలా ఉపమానాలు చెప్పారు. అలాగే అటువంటి వాటిలో మరొక ఉపమానం ఏంటంటే లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై తొమ్మిదో వచనంలో యోహాను అంటున్నాడు, ఏలినవాడా, ఎవడో ఒకడు నీ పేరిట దెయ్యములను వెలగొట్టగా మేము చూచితిమి, వాడు మనల్ని వెంబడించిన వాడు కాడు గనుక వారిని ఆటంకపరిచితమని చెప్పాను. అంటే ఈ శిష్యుల్లో చేరక, యేసుప్రభు వారిని వెంబడించక, యేసుప్రభు వారి పేరట ఒక ఆయన ఎవరో అద్భుతాలు చేస్తున్నారంటే, దెయ్యాలను వెలగొడుతున్నారంట. శిష్యులు వారిని ఆటంకపరిచారంట. అందుకు యేసుప్రభు వారు యాభై వచనంలో అంటున్నాడు, అందుకు యేసు, మీరు వారిని ఆటంకపరచుకుడి, మీకు విరోధి కానివాడు మీ పక్షమున ఉన్నవాడే అని అతనితో చెప్పాను. ప్రభు ఆటంకపరచొద్దు అంటున్నాడు, మన ఆటంకపరచడే, మీకు విరోధి కానివాడు మీ పక్షమున ఉన్నవాడే అని అతనితో చెప్పాడు. విరోధి కానివాడు అంటే యేసు నామాన్ని ఉచ్చరిస్తున్నాడు, యేసు నామంలో కార్యాలు చేస్తున్నాడు. తనేమి స్వతహాగా చేయట్లే, యేసు నామంలోని కార్యాలు చేస్తున్నాడు. కాబట్టి ప్రభు అతన్ని తిరస్కరించవద్దు, అతడు మనవాడే అని చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళ. కానీ మరి ఈ దినాల్లో కొంతమంది వాళ్ళే నీతిమంతులుగా తీర్పు తీర్చుకుని ఇతరుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు భోజనాలు చేయకుండా మానేయటం, ఇతరులతో మాట్లాడేటప్పుడు వారిని అగౌరవపరచటం, హేళన చేయటం. వీరే రోజుకు మూడు నాలుగు గంటలు లేక ప్రేయర్లు ఉండొచ్చు, బైబిల్ బాగా చదవచ్చు, ఒకవేళ వీళ్ళకి కృపావరాలు భాషల వరాలు కూడా ఉండవచ్చునేమో, ఇంకా ఆధిక్యతలు చాలా ఉండవచ్చు, లేక వారి సంఘం ఇంకా పెద్ద సంఘం కావచ్చును. సో ఇటువంటి వాటి అన్నింటిని బట్టి వారికి వారే అతిశయిస్తూ, ఇతర సేవకులను తృణీకరిస్తూ, ఇతర విశ్వాసులను తృణీకరిస్తూ వారి నీతిమంతులుగా చెప్పుకున్నారు. కానీ ప్రభు దృష్టికి అది నీతి కాదు. ప్రభు దృష్టికి అది ఏంటంటే, దేవాలయంకి ఇద్దరు వెళ్ళారు కదా, ఇద్దరు వెళ్ళినప్పుడు వారు ప్రార్థన చేస్తున్నారు కదా, పరిసయ్యుడు ప్రార్థన ఏ రీతిగా ఉందో ప్రభు చూపిస్తున్నాడు కదా. వీళ్ళందరూ కూడా పరిసయ్యులు లాంటి వారు ప్రియమైన వాళ్ళు. ప్రభు పరిసయ్యుని యాక్సెప్ట్ చేయలే. ప్రభువా నేను పాపిని అని రొమ్ము కొట్టుకుంటూ పాపిని నన్ను కరుణించమని చెప్పినటువంటి సుంకరి ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. కనుక మీలో ఎవరైనా ఇలాగా అహంకారంతో ఇతరులను తృణీకరిస్తూ మేమే నీతిమంతులం, మా సంఘమే వెళ్తుంది, మేమే పరిశుద్ధులం, మా నడిపింపే కరెక్ట్ అని చెప్పుకున్నవారు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఇతరులను తృణీకరించకండి. ఇతరులను తృణీకరిస్తే ప్రభు నిన్ను తృణీకరిస్తాడు. ఆ రీతిగా కాకుండా మనం ఎలా ఉండాలంటే తగ్గించుకోవాలంట. తమను తాము తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడంట. అలాగే తమను తాము హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనం ఆ రీతిగా ఉండొద్దు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలైనా ఈ వాక్యాన్ని కూడా దీవించి ఆశీర్వదించి బలపరిచి అన్ని విషయాల్లో తోడే ఉండమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.